మొట్టమొదటిసారిగా గ్రామ స్థాయిలోనే ఓ విలేజ్ క్లినిక్ కనిపిస్తూ ఉంది గ్రామంలో ఏ పేదకైనా కూడా ఇబ్బంది రాకుండా చెయ్యి పట్టుకొని నడిపించే ఓ ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరుగుతూ ఉంది ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ నేరుగా గ్రామానికే వచ్చింది ప్రతి గ్రామంలోనూ మహిళా పోలీసులు కనిపిస్తూ ఉన్నారు ఎప్పుడు కూడా జరగని విధంగా నాలుగు అడుగులు అదే గ్రామంలో వేస్తే ఏకంగా ఆ గ్రామంలో ఓ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కనిపిస్తూ ఉంది నాడు నేడుతో బాగుపడిన స్కూల్ కనిపిస్తుంది ఎవరు కట్టారు అనంటే ఎవరు తెచ్చారు అనంటే వచ్చే సమాధానం వచ్చే సమాధానం అదే గ్రామంలో నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి గ్రామానికే వచ్చిన ఫైబర్ గ్రిడ్ కూడా కనిపిస్తూ ఉంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ బిడ్డ రాక మునుపు మీ బిడ్డ రాక మునుపు మీ బిడ్డ వచ్చిన తర్వాత పాలనలో ఎంత వ్యత్యాసం ఉందో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇది ప్రతి గ్రామంలోను ఇది ప్రతి గ్రామంలోను ఓ లంచాలు లేని ఓ వివక్ష లేని పాలన ఇస్తా ఉన్నా మీ జగన్ మార్కు మీ వైఎస్ఆర్ సిపి మార్కు పాలన అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా మరి ఈ చంద్రబాబు మార్కు ఏముందని అడుగుతా ఉన్నాను చంద్రబాబు మార్కు ఏముందయ్యా అని అడుగుతా ఉన్నాను చెప్పవయ్యా బాబు సమాధానం చెప్పవయ్యా బాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా మన రాష్ట్రంలో ప్రతి పాప మన రాష్ట్రంలో ఉన్న ప్రతి బాబు ఇంగ్లీష్ మీడియంతో ఇంగ్లీష్ మీడియంతో మొదలు తరగతి టోఫుల్ క్లాసులతో మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్లతో తరగతి మన గవర్నమెంట్ బడులలో ప్రతి క్లాస్ రూమ్ లోను ఐఎఫ్బి ప్యానెళ్లతో డిజిటల్ బోధనతో ఎనిమిదో తరగతికి పిల్లాడు వచ్చేసరికి ఆ పిల్లాడి చేతిలో ట్యాబ్స్తో ఈరోజు పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలు కూడా నా చదువులకు ఇబ్బంది లేదు డోకా లేదు కారణం ముఖ్యమంత్రిగా మా మామున్నాడు అని చెప్పి చెప్పుకునే పరిస్థితిలో ఈరోజు పెద్ద చదువులను కూడా రూపురేఖలు మారుస్తూ ఆ పెద్ద చదువుల్లో కూడా వరల్డ్ క్లాస్ యూనివర్సిటీస్ నుంచి ఆన్లైన్ సర్టిఫైడ్ వర్టికల్స్ ను డిగ్రీలలో అనుసంధానం చేస్తూ డిగ్రీలలో మ్యాండేటరీ ఇంటర్న్షిప్ తీసుకొస్తూ చదువులలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది ఎవరు అనంటే గర్వంగా కూడా చెప్పగలుగుతా ఉన్నాను వాళ్ళ మేనమామ అని చెప్పి కూడా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాడు ప్రతి ఎక్కమ్మకు ప్రతి ఎక్క చెల్లెమ్మకు తోడుగా వాళ్ళ అన్న ఉన్నాడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు మీ పిల్లలు నేను తోడుగా ఉన్నాను అని చెప్పి కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా